ప్రపంచ దేశాల మధ్య యుద్ధాలు నెరిపి ఆ యుద్ధాల యొక్క మంటల్లో చలి కాచుకున్నటువంటి రెండు దేశాలు అమెరికా, చైనా. అయితే అమెరికా కంటే చైనా కొంచెం బెటర్. ఎక్కడ అంటే అమెరికా ఎప్పుడూ కూడా అన్ని దేశాల మధ్య యుద్ధం వచ్చేలా చేయడం, తన ఆయుధాలు అమ్ముకోవడం. చైనా ఏం చేస్తుందంటే అన్ని దేశాలకి అప్పు ఇవ్వడం, వాళ్ళ యొక్క బలహీనతల్ని క్యాష్ చేసుకోవడం, అక్కడ ఉన్నటువంటి వనరులను తోడుకోవడం. ఇన్ని రోజులుగా ఇది చేస్తుంది. అయితే ఇప్పుడు చైనా కూడా అమెరికా లాగే తన యొక్క యుద్ధ ఆయుధాలు కూడా అమ్మడానికి ప్లాన్ చేసి అనేక దేశాలకైతే అమ్మేసింది. ఎందుకంటే పేపర్లలో బలమైనటువంటి వ్యవస్థ గురించి చెప్పడం జరిగింది. కానీ అది పేపర్ల వరకే తప్ప బార్డర్లో ఎందుకు పనికి రాలేదని మొన్న ఆపరేషన్ సింధూరు, కాంబోడియా, ఇప్పుడేమొచ్చేసి వెనిజువెలా, ఇవన్నీ కూడా తేల్చేసాయి. ఆపరేషన్ సింధూర్లో HQ లాంటి ఎన్నో వ్యవస్థలు ఉపయోగించిన భారత్ దాడిని ఆపలేకపోయింది. యుద్ధం చేయడం తర్వాత సంగతి, ఒక దాడి జరుగుతుందన్న విషయం కూడా చెప్పలేకపోయింది. ఇకపోతే కాంబోడియాలో కూడా ఆ చైనాకి చెందినటువంటి కొన్ని ఆయుధాలు ఉపయోగించడం, అవి మళ్ళీ రివర్స్ కాంబోడియా సైన్యం మీద పడడం, దాంతో 8 మంది చనిపోవడం. అలాగే ఇక్కడ వెనిజువెలాకి JY-27A అలాగే JYL-1 అనే ఒక రాడార్ వ్యవస్థని ఇచ్చింది కదా చైనా, అది ఎందుకు పనికి రాకుండా పోయింది. దాన్ని హ్యాక్ చేసేసారు అమెరికా వాళ్ళు, ఈజీగా హ్యాక్ చేసేసారు. మామూలు స్టెల్త్ యుద్ధ విమానాలు కాదు, అమెరికా స్టెల్త్ యుద్ధ విమానాలు వచ్చినా కూడా మా రాడార్ వ్యవస్థ పసిగట్టేస్తాయి అని చెప్పింది చైనా పేపర్లో. తీరా మొన్న ఏం జరిగింది, 10 ఫైటర్ జెట్లు వచ్చాయి, 10 F-35 fighter జెట్లు వస్తే ఒక్కదాన్ని కూడా గమనించలేకపోయింది. కొన్ని మామూలు ఫైటర్ జెట్లను కూడా 83 పంపించింది అమెరికా, దాన్ని గుర్తుపట్టలేకపోయింది. 150 హెలికాప్టర్లు వచ్చాయి, ఆర్మీ హెలికాప్టర్స్, వాటిని గుర్తుపట్టలేకపోయింది. ఇంకెందుకు రాడార్ వ్యవస్థ? కొన్ని K-8 లాంటి కారాకోరం యొక్క యుద్ధ విమానాలు కూడా ఏం పని చేయలేకపోయాయి, అవి కూడా చాలా వరకు 52 ఎన్నో మొరాయించేసాయంట. మరి ఇంకెందుకు ఆ చైనా యుద్ధ విమానాలు? ఇప్పుడేమొచ్చేసి ప్రపంచం దీన్ని గమనించింది. ఇక చైనా దగ్గర ఏ ఏ దేశాలు అయితే ఈ ఒప్పందం చేసుకున్నాయో ఆ ఒప్పందాలన్నీ కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే విధంగా అయితే ప్లాన్ జరుగుతుంది. అంటే వాళ్ళందరూ ఆ ఒప్పందాలను రద్దు చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. అదే కనుక జరిగితే చైనా ఆయుధ వ్యవస్థ దివాలా తీస్తుంది. ఎందుకంటే ఇప్పుడే అనేక దేశాల మధ్య యుద్ధాలు మొదలయ్యాయి. చైనా ఏమనుకుందంటే ఏ దేశం కూడా యుద్ధం చేయదులే, మనం నాసిరకంగా తయారు చేసి ఆ దేశాలకు ఇచ్చేస్తే ఒక 30-40 సంవత్సరాల తర్వాత అవి ఎలాగో పాతబడిపోతాయి, వాటిని మార్చాల్సి వస్తుంది, అప్పటి వరకు యుద్ధాలు ఎలాగో చేయవు అనుకున్నారు. కానీ భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాలు జరుగుతాయి, కాంబోడియా థాయిలాండ్ మీద ఎవరు ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు, కానీ వాటి మధ్య ఉద్రిక్తత సమస్యలు అయితే ఉన్నాయి కదా. ఆ విధంగా ఇప్పుడు వెంట వెంటనే యుద్ధాలు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు వెనిజువెలా ఎవరి మీద యుద్ధం చేయకపోయినా అమెరికా చేసినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడుల విషయంలో కూడా కనీసం కాపాడలేకపోతే ఎందుకు ఆ వ్యవస్థలు? సో చైనా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏది కూడా పెద్దగా యుద్ధం చేయవు, సో మనం ఇలా అమ్మేయవచ్చు అనుకున్నాయి. అవి ప్రపంచంలో పెద్ద ప్రకటన చేసేసి మాకంటే యుద్ధ ఆయుధాలు ఏవి కూడా పనికిరావు, మాదే బలమైనటువంటి వ్యవస్థగా చెప్పుకున్నటువంటి చైనా నమ్మేసి చాలా మంది కొనేశారు. వాస్తవం చెప్పాలంటే స్థిరమైనటువంటివి ఎక్కడ ఉంటాయంటే భారతదేశం, అమెరికా, రష్యా లాంటి దేశాల దగ్గర స్థిరమైనటువంటి ఆయుధాలు, పటిష్టమైనటువంటి ఆయుధాలు, నాణ్యమైనటువంటి ఆయుధాలు ఉంటాయని ఈరోజు ప్రపంచ మీడియా కూడా చెప్పక తప్పడం లేదు భారత విషయంలో కూడా.